ఎవరైనా గానీ మీ ప్రాపర్ ఏది అంటే గుడివాడ, గుడివాడ అంటారు.
గుడివాడ అంటారు. ఎందుకంటే చిన్న వయసే కదా మాకు. నాకంటే ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు చెల్లెళ్ళే, ఇద్దరు చిన్నోళ్ళే. నాకే 12 ఇయర్స్ అంటే మరి వాళ్ళకి ఇంకెంత ఉండే చెప్పండి.
<chuckles>
అందరూ 5th class ఆ టైంలో వచ్చేసిన వాళ్ళు, థర్డ్ క్లాస్లో ravali కానీ haritha కానీ గుడివాడకి.
అవును.
ఇక అప్పటి నుంచి గుడివాడే.
మీరే యాక్చువల్‌గా అన్నయ్య.
యా,
కానీ అందరూ మీరే చిన్న అనుకుంటారు.
100% అమ్మ అది. అది ఎందుకంటే ఫస్ట్ నుంచి ఈ రోజు కూడా నేను బయటికి వెళ్ళానంటే మీ అక్కళ్ళు బాగున్నారా అంటారు. బాగున్నారు సార్ అంటారు. ఎందుకు మళ్ళీ వాళ్ళకి కూర్చోబెట్టి మా సిస్టర్ మా చెల్లెళ్ళు అండి అని చెప్పటం.
అవును.
సరే ఏదైనా ప్లస్సే కదా, మా చెల్లెళ్ళు ఫీల్ అవుతారేమో.
<chuckles>
చాలాసార్లు ఫీల్ అయింది haritha. haritha చెప్పుద్ది మా అన్నయ్య మా అన్నయ్య మా అన్నయ్య అని పదిసార్లు.
ఆ! అంటే ఆవిడ పిలవడం గూడా అలానే పిలుస్తారు కదా!
haritha అంటే మంచి క్రేజ్ వచ్చింది, చాలామంది అమ్మ అంటారు, కానీ వాళ్ళు తక్కువ అమ్మ, haritha అమ్మ అంటారు.
అవును.
నన్ను మాత్రం అన్న అంటారు. అదేంటో మా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది.
ఒకప్పుడి డ్రీమ్ గర్ల్ ravali గారు.
అవును
ఏమయ్యారు ravali గారు సడెన్‌గా? అంటే మీరిద్దరూ ఇప్పుడు ఇండస్ట్రీలో మంచి అంటే లైక్ haritha గారి గురించి చెప్పక్కర్లేదు.
అవును, టీవీ మీడియాకు వచ్చేసి చాలా మంచి నేమ్ తెచ్చుకున్నారు.
And you also started again.
మంచి మూవీస్ చేశాను నేను. ravali నెంబర్ 1 స్టార్ తెలుగులో, Telugu, Tamil, Kannada, Malayalam, Hindi, అంటే ఇండియా స్టార్ అని చెప్పవచ్చు.
She is very busy artist.
హిందీ కూడా చేసింది మా మిథున్ చక్రవర్తి గారితో.
Wow! Mithun Chakraborty గారు.
అప్పట్లో ఆయన బిజీగా ఉండేవాళ్ళు, ఆయనతోటి ఒక 2 మూవీస్ చేసింది.
హ్మ్.
మంచి బిజీగా ఏ రోజున ఇక్కడ ఒక 1 డే అయితే చెన్నై ఒక 1 డే, కేరళ 1 డే.
అదే చెప్తున్నా అందుకే అప్పట్లో డ్రీమ్ గర్ల్ ఆవిడ.
అసలు తెలుగు అమ్మాయి అన్నది పేరు ఇక్కడ.
తెలుగమ్మాయి అంత పెద్ద బిజీ ఆర్టిస్ట్.
పెళ్లి సందడి పెద్ద హిట్టు
రాఘవేంద్రరావు గారు ఇంట్రొడ్యూస్ చేశారు.
కాదండి, అంతకు ముందే చేశారు కానీ పెళ్లి సందడితోటి మంచి ఫేమ్ వచ్చేసింది, టాప్ ఫేమ్ వచ్చింది.
ఓకే.
1 ఇయర్ మూవీ అది, 1 ఇయర్ ఆడింది.
1 year. Yeah! Pelli Sandadi ఇంకా చెప్పేదేముంది.
ఈ రోజున ఒక 50 డేస్ ఆడితేనే గ్రేట్ అనుకుంటాం మనం. ఆ రోజున 1 ఇయర్ ఆడిన మూవీస్ చాలా ఉన్నాయి.
అసలు ఒక పెళ్లి సందడి, వినోదం, ఆకాంక్షలు.
వినోదం, శుభాకాంక్షలు, మంచి మంచి మూవీస్ ఉన్నాయి, హిట్ మూవీస్.
పెళ్లి సందడి టైంలో మీరు srikanth గారు అసలు మీరు
ఆడు పెళ్లి సందడి చెప్తాను, ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు.
హ్మ్.
పెళ్లి సందడి టైంలో అప్పుడప్పుడు రాఘవేంద్రరావు గారికి మహాశిష్యుడిని, పరమశిష్యుడిని, పరమానంద శిష్యులాగా ఆయన ఫస్ట్ అరే నువ్వు మీసాలు వచ్చిన తర్వాత రారా ఇండస్ట్రీకి అని చెప్పి పంపించేసిన రోజులు ఉన్నాయి నన్ను.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళాను.
రాఘవేంద్రరావు గారా?
చెన్నై వెళ్ళటం రాఘవేంద్రరావు గారి దగ్గరికి వెళ్ళా.
ఓకే.
అప్పటికి ఇంకా నోముష్, అరే మీసాలు రావాలరా, డిగ్రీ చేసావన్నాడు. లేదు సార్ చేయలేదన్న. అరే బిఏ అని ఉంటుందిరా రాఘవేంద్రరావు బిఏ అని, డిగ్రీ చేసి కొంచెం మీసాలు రానివరా, హీరో చేయాలంటున్నావు నువ్వు, ఇప్పుడు పనికిరావరా నువ్వు, అటు చైల్డ్ ఆర్టిస్ట్వి కాదు, ఇటు పెద్ద హీరోవి కాదు, మిడిల్ ఏజ్ అనేది, నువ్వు వెళ్ళిపోరా బాబు.
<chuckles> టీనేజ్ సార్, మిడిల్ ఏజ్ కాదు.
సరే మిడిల్ ఏజ్ అంటే మళ్ళీ దానికి వెళ్తుంది, చాలదురా ఇండస్ట్రీకి అని చెప్పి పంపించేశారు. అందువల్ల ఏంటంటే ఆయనకి తర్వాత తర్వాత అయినా చేస్తా అన్నారు నాతోటి. పెళ్లి సందడి టైంలోంచి కూడా అరే చేద్దాం ఒక మూవీ చేద్దాం మనం అన్నారు. కానీ కుదరలే ఇక. అలాగే అందువల్ల ఏంటంటే మర్చిపోయాను. ఆయన షూటింగ్ జరుగుతుంటే పెళ్లి సందడి వెళ్ళేవాడిని. ఈడు నేను ఒరే ఒరే srikanth నేను బాగా ఏదైనా లవ్ సీన్స్ కానీ ఏదైనా సాంగ్ జరుగుతున్నప్పుడు ఒరే చెల్లిని పట్టుకోవాలంటే నాకు సిగ్గేస్తున్నారా, నువ్వు పక్కకి వెళ్ళిపోరా అనేవాడు నన్ను.
<laughs> ఆ!
చెల్లి అనేవాడు ravali. అందరికీ అంతేగా, నా చెల్లి అనగానే సిస్టర్ని పట్టుకోవాలంటే ఫీలింగ్ ఉందిరా, నువ్వు పక్క వెళ్తావు లేదా, డైరెక్టర్ గారు ఆయన వెళ్ళిపోమని చెప్పాడు అనేవాడు.
హ్మ్.
నేను ఊనే కూర్చునేవాడు డైరెక్టర్ గారి పక్కన. నేను వెళ్ళిపోయిన తర్వాత సీన్ జరిగేది, ఆ షార్ట్ చేసేవాడు. అంటే మామూలుగానే ఫీలింగ్ ఉంటుంది మనసులో అడిగి srikanth.
మామూలుగానే srikanth గారు ఇప్పటికి కూడా హీరోయిన్‌ని టచ్ చేయాలంటే మహా సిగ్గు.
ఇప్పటికీ అదో ఫీల్ అవుతుంది అడిగి ఫస్ట్ నుంచి ఉంది అది. అదేదో మన ఇంటర్వ్యూలో కూడా చూసా, మీకు ఎవరితో అఫైర్స్ ఉన్నాయంటే దండం పెడతాడు. నాకు అలాంటిది అసలు అలాంటిది లేదండి ఇండస్ట్రీలో, అలాంటిది ఉంటే నేను ఎందుకు పైకి వస్తానని చెప్పాడు.
తమ్మారెడ్డి గారే చేశారు.
అలాగే ఆడి ఫస్ట్ నుంచి కూడా షై ఫీలింగు. అసలు ఇంకోటి ఏంటంటే మా ravali వీళ్ళందరినీ కూడా సిస్టర్ సిస్టర్ అనేవాడు.
ఓకే.
మా ఇంటికి రావటం, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళటం, భోజనాలు, వాళ్ళ ఫాదర్ ఏంటి, వాళ్ళ మదర్ ఏంటి, వాళ్ళ సిస్టర్ ఏంటి, srikanth బాగా పరిచయం. నన్ను పక్కగా వెళ్ళిపోయి నేను ఇక.
ఓకే. ఆఫ్ స్క్రీన్ సిస్టర్ అన్న ఆన్ స్క్రీన్ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎక్సలెంట్‌గా ఉండేది.
అసలు సూపర్ అది. వాళ్ళిద్దరూ కలిసి 2 మూవీస్ 3 మూవీస్ చేశారు.
3 మూవీస్ చేశారు. ఆల్మోస్ట్ ఇద్దరిని ఎలా అంటే ఆ టైంలో అబ్బా! వీళ్ళిద్దరూ పేరైతే ఎంత బావుండు అన్న ఫీలింగ్‌లోకెళ్ళారు.
అసలు అంత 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 వచ్చింది ఆ టైం.
సడెన్‌గా కట్ చేస్తే ఊహా గారు ఉన్నారక్కడ.
<laughs> అప్పట్లో పెళ్లి సందడి నుంచి కూడా అందరూ అలా ఫీల్ అయ్యారు.
యాహ్! అంటే వాళ్ళిద్దరి పేరు అలా ఉండేది. స్క్రీన్ పైన srikanth గారు, ravali గారు కనబడతారు.
అవును అవును
వాళ్ళిద్దరూ నిజంగా ఇలానే ఉంటే బయట కూడా ఎంత బావుండు అన్న ఫీలింగ్‌లో ఉండేవారు.
అవును బాగుంటుంది అని అనిపించింది. అంతెందుకు ఇప్పుడు haritha జాకీ కలిసి ఒక సీరియల్ చేశారు, 2-3 సీరియల్స్.
యాక్చువల్‌గా వాళ్ళిద్దరికి యాహ్!
వాళ్ళిద్దరిని అలాగ అనుకున్నారు, వాళ్ళిద్దరు నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యారు.
అవును.
గాడ్ అంతే ఇక.
అంతే. వాళ్ళిద్దరూ ఫస్ట్ సీరియల్‌లోనే వైఫ్ అండ్ హస్బెండ్‌గా యాక్చువల్‌గా ఆ సీరియల్‌లో మొదటి వైఫ్ చనిపోయిన తర్వాత ఈవిడ్ని పెళ్లి చేసుకుంటారాయన.
కుటుంబం ఏదో సీరియల్ సంథింగ్. అవును అవును ఎస్ ఎస్ ఎస్.
సో, అదే సీరియల్‌లో వాళ్ళిద్దరు లవ్ స్టార్ట్ అవ్వడం ఇదంతా.
ఇక వాళ్ళిద్దరి మధ్యన లవ్ కూడా లేదు.
హ్మ్.
జాకీ కూడా నువ్వు ఫ్రెండే, మేమిద్దరం ఫ్రెండ్సే పెళ్ళికి ముందు.
ఓకే.
నాతో పాటు ఫిబ్రవరి 14 నెక్లెస్ రోడ్లో చేశాడు కదా అతను. నేను
సుమన్ గారు హీరో, మీరు ఒక యాక్సిడెంట్
సుమన్ విలను, సుమన్ అందరిని చంపేస్తుంటాడు.
అంటే విలన్ అంటే యాక్చువల్‌గా మీరు వాళ్ళ వైఫ్‌ని, ప్రెగ్నెంట్ వైఫ్‌ని.
వాళ్ళ వైఫ్ని చంపేస్తాం, ప్రెగ్నెంట్ చంపేస్తాం. ఇతను మాస్క్ వేసుకొచ్చేసి అందరిని చంపుతాడు. మన పోలీస్ ఆఫీసరు, సిఐడి ఆఫీసరు.
హ్మ్.
లాస్ట్కి కూడా
మీరు అన్ను ఆ కర్లీ హెయిర్ యాక్టర్ ఒక ఆవిడ ఉంటది ఆల్ఫాన్సా.
ఆల్ఫాన్సా దాంట్లో మెయిన్ రోల్ చేసింది.
ఆల్ఫాన్స్.
జాకీ ఇప్పుడు కాదు, చెన్నై నుంచి నాకు ఫ్యామిలీకి పరిచయం లేదు.
మీరంతా కంప్లీట్ చెన్నై బ్యాచా?
చెన్నై maximum.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.